సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
శనివారం 25వ తారీఖున హుజూర్ నగర్లో పర్ల్ ఇన్ఫినిటీ హై స్కూల్ ఒక మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో 150 కంపెనీలను ఆహ్వానించినాం. మెగా జాబ్ మేళా సింగరేణి కాలరీస్ మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిశ్రమల శాఖ ద్వారా ముందుకు పోతాయి. నిరుద్యోగ యువతకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇప్పించాలనే ఒక ఉద్దేశంతో ఏర్పడ్డ DEET, Digital Employment Exchange of Telangana, అది ఒక పరిశ్రమల శాఖ విభాగం. నేనైతే ఆ కంపెనీలకు ఏం చెప్తున్నా అంటే, మీరు వస్తే మీరు ఎంతో కొంత రిక్రూట్మెంట్ చేసుకోవాలి. వాళ్ళు అదే రోజు కొంతమందికి ఆఫర్ లెటర్ ఇచ్చేటట్టుగా హుజూర్ నగర్ కోదాడలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మీ కుటుంబంలో, మీ బంధువులలో, మీ వార్డుల్లో, మీ ఊరిలో ఎంతమంది చదువుకున్న యువతి యువకులు నిరుద్యోగంగా ఉన్నారో వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసి ఆ రోజు ఇంటర్వ్యూకి రమ్మని చెప్పని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. జాబ్ మేళాది పోస్టర్ సోషల్ మీడియా మీద విడుదల చేసినాము. ఆ జాబ్ మేళా పోస్టర్ నుంచి QR code నుంచి రిజిస్ట్రేషన్ చేయించండి. ఎవరికి అసౌకర్యం కావద్దని పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ టిఫిన్ ఏర్పాటు చేసినాం. నేను మీ అందరినీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా. దీని ద్వారా నా మెసేజ్ పోవాలని కోరుకుంటున్నా.